ఈరోజు సభలో గౌరవ శాసనసభ్యుడు రాకేష్ రెడ్డి గారు ఎత్తిన అంశం మీద నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల ప్రాతినిధ్యం ఏంటి అనేది ఒక ప్రశ్నగానే ఉంది గత ప్రభుత్వంలో అయినా ఇప్పటి ప్రభుత్వంలో అయినా ప్రతిపక్షమా అధికార పక్షమా అనకుండా ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ప్రాతినిధ్యం ఏంటి ఎమ్మెల్యేలు శాసనసభలో చేసే కార్యక్రమాలు కానీ లేదా తన నియోజకవర్గంలో ప్రజలచే ఎన్నుకోబడి శాసనం ద్వారా శాసనసభలో వచ్చినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి విలువలేంటి అనేది ఒక్కసారి మీరు దాని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్లు వారి పాత్ర ఎంతవరకు ఉంది వారు ఆ జిల్లా మీద ఆధిపత్యం ఎంతవరకు ఉంటుంది ఆ నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర వారి నియంత్రణ ఎలా కొనసాగుతుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది ఇన్ఛార్జ్ మినిస్టర్ అనే వారు జీవో ప్రకారంగా శాసనం ద్వారా నిర్మితమైనటువంటి వ్యక్తుల లేకపోతే పార్టీ ప్రభుత్వ పరంగా వారిది వారు ఇన్ఛార్జ్ మినిస్టర్లను బట్టి ప్రతిపక్ష ఎమ్మెల్యేలను నియంత్రించే పరిస్థితి కోసం ఏర్పాటు అనేది మీరు తెలియజేయాల్సింది అధ్యక్ష ఇక్కడ ఎవరైతే ప్రజలచే ఎన్నుకోబడిన వారు ఉన్నారు వారిని వదిలేసి ఇన్చార్జ్ మినిస్టర్ల ద్వారా ఓడిపోయిన వారు పారిపోయిన వారు కాన్స్టిట్యెన్సీని వదిలేసి వేరే దగ్గరికి పోయి పోటీ చేసినటువంటి వ్యక్తులను వారి ద్వారా అక్కడ శాంక్షన్లు ఇవ్వడం అనేది ఎంతవరకు సబబ్ అనేది ఇన్ఛార్జ్ మినిస్టర్లు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్న గత ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టిరు మమ్మ కళ్ళకు నీరు తెప్పించిర్రు మేము ఇబ్బంది పడ్డామని చెప్పుకుంటున్నటువంటి ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్న మేమేమీ కిరీటం పెట్టుకోలేదు నా మటుకు నేనైతే అనుకుంటున్నాను ఎమ్మెల్యేగా ఐదేళ్ళు ఉంటుండొచ్చు ప్రజలు మెచ్చితే తిరిగి ఎన్నుకోబడుతుండొచ్చు నిరా వారు నిరాకరిస్తే ఓడిపోతుండొచ్చు కానీ ఎమ్మెల్యే అనే పదవికి మీరు గౌరవం ఇవ్వనంత వరకు మీకు మీరు తిట్టుకున్నట్టే మీరు కూడా ఒక శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీకు మీరు తిట్టుకున్నట్టే తప్ప నన్ను అవమానించినట్టు నేనైతే భావిస్తలేను ఇక్కడ వెంకటరమణారెడ్డి కామారెడ్డి శాసనసభ్యుడు అనే బదులు కామారెడ్డి శాసనసభ్యుడు గానే గుర్తింపు ఉంటుంది తప్ప శాసనసభ్యుడిగా ఎప్పుడు ఉంటారు కానీ పేర్లు మారుతూ ఉంటాయి ఎవరో ఒకరు శాసనసభ్యులు అవుతారు కానీ ఇవాళ నేను కనీసం ఎనభై నాలుగు ఎనభై నాలుగు ప్రశ్నలు ఈ శాసనసభలో ఇక్కడ నేను ప్రశ్నలు ఇవ్వడం జరిగింది దానికి సుమారు ఎనిమిది మట్టికి నాకు రిప్లై ఇవ్వడం జరిగింది అంటే ఎనభై నాలుగులో ఎనిమిది పోతే డెబ్బై ఆరు ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం రాలేదు ఇది శాసనసభ పరిస్థితి ఇది ఎమ్మెల్యేగా నాకున్న మాకు నేను ఇచ్చిన కాబట్టి నాకున్నటువంటి మర్యాదను ఏ రకంగా నేను స్వీకరించాలో మీరే తెలియజేయాలా ఇకపోతే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మీరు ఇస్తలేరని చెప్పి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో సుమారు ఎనభై ఆరు ప్రశ్నలు ఇస్తే ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క విధంగా ఇచ్చారు ఎగ్జాంపుల్ హెల్త్ డిపార్ట్మెంట్ను తీసుకుందాం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఇస్తే ఇక్కడ మంత్రి గారు ఉంటే శాసనసభ వ్యవహారాలు మంత్రి గారు అయితే చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను ఇక్కడ ఉన్న అందరు మంత్రులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది తోటి శాసనసభ్యులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఈ పరిస్థితి రేపు మీకు రావచ్చు నాకు రావచ్చు పక్కన ఉన్న వారికి రావచ్చు ఎవరికైనా రావచ్చు కానీ ఆ పరిస్థితి వచ్చినప్పుడు బాధపడే కన్నా ఇటువంటి ప్రాక్టీస్ ను మానేయడం మంచిదని అంటున్నాం ఆర్టీఐ కింద ఇచ్చినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి ఇస్తే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిఐ ఎవరైతే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఉంటాడో ఓహో ఇటువంటి చాలా చూసినాం ఆ ఇది అయ్యేదా పోయేదా అని మాట్లాడినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్న ముఖ్యమైన డిపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఇది స్వయంగా నా లెటర్ అక్కడ ఇస్తుంటే మాట్లాడినటువంటి మాటలు నేను పేర్లు ఉద్యోగస్తుడు డిసిగ్నేషన్ తో సహా చెప్పగలుగుతా అని చెప్తున్నాం ఇది మంచి పద్ధతి కాదు అధికారులకు అని చెప్తున్నాం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అడిగితే ఎనభై ఆరు ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఏదో ఒక రకమైన సమాధానము ఆరు జై ప్రకారం ఇస్తే ఆరు వన్ ప్రకారం ఇస్తే రెండు జే ప్రకారంగా లేదని చెప్పి ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు ఇది ఎమ్మెల్యేకు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి మర్యాద అని చెప్తున్నాం ఇన్ఛార్జ్ మినిస్టర్లు ఇవాళ అక్కడ ఓడిపోయిన వారి ద్వారా అక్కడ పార్టీ పరంగా మీరు ప్రొసీడింగ్లు ఇస్తా ఉంటే మీ వాళ్ళు పోయి అక్కడ కొబ్బరికాయలు కొడతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన ఎమ్మెల్యేలు ఏం చేయాలనేది ప్రజలు గమనిస్తారు కాబట్టి ఈ శాసనసభ ద్వారా చెప్తున్నాం అనా మేమేమి పోలీస్ ప్రోటోకాల్ కావాలని అడగట్లేదు మేము పోగానే అధికారులు మాకు ఎడుగు రావాలని అడగట్లేదు భయం అనా ఇది నిజం జీరో అవర్ లో మాట్లాడకపోతే నేను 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 మాట్లాడేది ఒక్కటే అన్న అధ్యక్ష ఒకటే మాట ఒకటే మాట నేను మాట్లాడేది నిజం మీరు నేను మాట్లాడాలనుకుంటే ఈ నాలుగవ ఈ ఈ శాసనసభలో ఇప్పటి వరకు ఇది నాలుగోసారి నడుస్తున్నటువంటి ఈ సమయంలో నేను ఏ రోజు నేను మితిమితి మాట్లాడలేదు ముందుకొచ్చి మాట్లాడలేదు అరిచి గోలబెట్టి మైక్ తీసుకోలేదు బెదిరిస్తే అడ్జస్ట్ అయిపోయి మీరు మళ్ళీ నాకు అవకాశం ఇచ్చే అవకాశాన్ని నేను తీసుకోలేదు నేను ఎక్కడా బెదిరించలేదు నేను నాకు అవకాశం ఇస్తేనే మాట్లాడుతున్నా నేను ఉందాగానే ఉంటున్నా నిజాన్నే మాట్లాడుతున్నా మీరు మంచి చేస్తే మంచి అని చెప్పినాము ఆరోగ్యశ్రీ పథకం పది పది లక్షలకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పెంచితే నేనే ఆ కార్యక్రమానికి పోయి నేను ఆయన్ని బొగిడినా తప్ప నేను ఆయనను తిట్టలేదు నేను ఇలా డైట్ చార్జెస్ పెంచితే నేనే హాస్టళ్లకు పోయి ప్రభుత్వాన్ని బొగిడినం తప్ప ఎక్కడ తిట్టలేదు నేను పార్టీ పరంగా ఆయనడు మాట్లాడలేదు నేను ఎప్పుడు కూడా మంచిని మంచనాం చెడుని చెడు అని చెప్పినాం ప్రతిపక్షం అధికార పక్షం అనేది అది సమయా సమయా అనుకూలంగా మారచ్చు మారకపోవచ్చు కానీ ఇవాళ మీరు ఇస్తున్న చేస్తున్న ప్రాక్టీస్ మంచిది కాదు అని చెప్తున్నాం ఒక ఎమ్మెల్యే ఆర్టీఐకి రాదు ఒక ఎమ్మెల్యేకి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ సరిగా లేనప్పుడు ప్రభుత్వం ఏం పనిచేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి శాసనసభలో ఇవాళ ఎమ్మెల్యేగా అడిగిన ఎనభై నాలుగు క్వశ్చన్లకు ఎనిమిది మాత్రం వచ్చింది పదిహేను నెలల కాలమైంది నేను ఇచ్చినటువంటి ప్రతి ప్రశ్న నా దగ్గర ఫైల్తో సా ఉంది ఏ రోజు ఎప్పుడు ఇచ్చినామనేది అన్న ఏదో ప్రజలకు సమాచారం ఇవ్వడానికి ప్రాయ ప్రయత్నిస్తున్నాం తప్ప పర్సనల్ ఎజెండాగా ఎక్కడ మాట్లాడలేదు టీజీఐఐసీది మాట్లాడిన రోజు ఆ రోజు కూడా ఆ ప్రశ్నకు సమాధానము ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కాన్స్టిట్యూషన్ చేస్తున్నాము అని చెప్పారు ఇప్పటి వరకు దాని సమాధానం కూడా రాలేదు నేను ఒకటే అడుగుతున్నామన్నా నేను నాలాగనే ఉండి గౌరవంగా ఉండాలా శాసనసభలో ఉందాగా ఉండాలని కోరుకొని వచ్చినటువంటి వ్యక్తిగా మాట్లాడలేకనో చాతగాకనో అసందర్భ ప్రేలాపణలు వేయరాకనో నాకేం అన్పార్లమెంటరీ రివార్డు రాకనో నేను ఎత్తుకో నేను మాట్లాడలేక చాతగాకనో కాదు రాజకీయాల్లో హుందాగా శాసనసభకు గౌరవం పెరగాలి మీకు గౌరవంగా ఉండాలి అధికారులకు గౌరవం ఉండాలని ఓపిక పడుతుంటే పదిహేను నెలలుగా మీరు ఇలాగే చేస్తా ఉంటే రానున్న కాలంలో మరి నా పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం వస్తుందా అనేది ఒక ఆలోచన ఉంది కాబట్టి దయచేసి తొందరగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో రావాలా అవి ఏవి కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పలేని స్థితిలో ప్రభుత్వము శాసనసభ అంటే అది మీకే సిగ్గుచేటు నాకు సభ్యుడిగా కూడా నాకు కూడా సిగ్గుచేటనే మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ ప్రభుత్వం నిజంగా ధైర్యంగా ఉండి చేస్తున్నది నిజమైనప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరము అధికారులకు ఉన్నది అలాగే ప్రభుత్వానికి ఉన్నది అని చెప్తున్నా నేను అలా ఇది శాసనసభలో జరుగుతున్న ఈ ఎనభై నాలుగు క్వశ్చన్లకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఇచ్చిన ఆ ఎనభై ఆరు ప్రశ్నలకు ఇప్పటి వరకు తొమ్మిది శాతం కూడా నా చేతికి అందనప్పుడు ప్రజలకు సమాధానం చెప్పే ధైర్యం మీకు లేనట్ట లేకపోతే అది పర్సనల్ ఎజెండా అనుకొని మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా నేను నిజాయితీగా ఉండే వ్యక్తిని మీరు పోయి కామారెడ్డి నియోజకవర్గంలో ఎవరిని అడిగినా నా గురించి అందరు చెప్తారు ఆఖరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా నా గురించి మంచి చెప్తారు తప్ప చెడు మాత్రం చెప్పరు ఇది నాకున్నటువంటి క్యారెక్టర్ అని చెప్తున్నా కాబట్టి ఈ మర్యాద మీరు ఎలా తీస్తారు మీరు ఎలా ఇవ్వగలుగుతారో అధ్యక్షుల ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాం ప్రొటెక్షన్ గురించి అడగట్లేదు పోలీస్ ప్రోటోకాల్ అడగట్లేదు కానీ పనుల విషయంలో అక్కడున్నటువంటి ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఇచ్చినటువంటి ఏవైతే పనులు ఉంటాయో అవి శాంక్షన్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేయాలి కానీ అసలే మొత్తానికే పక్కన పెట్టి మేమేదో ఏదో చేస్తామంటే రానున్న కాలంలో ఊరుకునేది లేదు నేనైతే ఇది హెచ్చరికగా మాట్లాడట్లేదు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మాట్లాడుతున్నాము మీరు తప్పు నిర్ణయం తీసుకుంటే మేము మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వస్తుందని తెలియజేసుకుంటూ